Studio local news కి స్వాగతం. విశాఖ జిల్లా యూనిట్ వారు ప్రారంభించారు ఈ అవగాహన సదస్సు. యూరప్ రీసెర్చ్ యూనివర్సిటీ మరియు నెదర్లాండ్కు చెందిన foundation of Vedic science wind టెక్నాలజీకి చెందిన డానియల్ స్పాన్సర్స్, అలెసాండ్రా గెరాల్డి, నికోలాఫ్ గెరాల్డి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ట్రాన్స్డెంటల్ మెడిటేషన్ అనేది మహర్షి మహేష్ యోగిచే అభివృద్ధి చేయబడిన ఒక రకమైన సైలెంట్ మెడిటేషన్ మరియు హిందూ మతం లేదా మరి ఏదైనా ఇతర మత- మతపరమైన అభ్యాసకుడైన మహర్షి పంతొమ్మిది వందల యాభైలో మధ్యకాలంలో భారతదేశంలో సాంకేతికతను బోధించడం ప్రారంభించారని చెప్పారు. అంతేకాకుండా ఈ మెడిటేషన్ ఉదయం పదిహేను నిమిషాలు సాయంత్రం పదిహేను నిమిషాలు చేయడం వల్ల ఆరోగ్యం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుందని చెడు ఆలోచన మంచి మంచి ఆలోచనల వైపు ప్రయాణిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో లిటిల్ ఫ్లవర్ స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ యోగా మెడిటేషన్ వలన మనందరికీ ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఎన్నో కలుగుతాయని సిబ్బందికి సూచనలు చేస్తూ ఇస్తూ మీతో పాటు మీ పిల్లలకి కూడా యోగా మెడిటేషన్ నేర్పించాలని చెప్పారు.
Invite our advisor, Principal Ma'am and Director sir, along with the guests.
సరే చూస్తుంది.
తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే స్వాగీతాద్య సుమనః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృత్యానుస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్ యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమంగళ. And our director, Mister Keshav Raju, Mister Ramana sir from Anakapalli district as the General Secretary. From Visakhapatnam district, Mister Srinivas Garu as the state secretary.
ఈ మెడిటేషన్ కోసం ప్రత్యేకంగా వాళ్ళు మన విశాఖపట్నం రావడం మన యొక్క అదృష్టం అని ఈ వేదిక మీద ఉన్న అందరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈ సంస్థ లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులతో
టీచర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మెయిన్ కృష్ణారెడ్డి గారి ఆలోచన మేరకు వీళ్ళు మన ఇండియా నుండి వెళ్ళి యోగా ఎక్కడో ఫారిన్ కంట్రీస్ లో అన్ని ప్రపంచం అంతా టూ హండ్రెడ్ ప్లస్ కంట్రీస్ ఉంటే వంద దేశాల పైన ఈరోజు యోగా మీద మెడిటేషన్ మీద ఆధారపడి స్ట్రెస్ స్ట్రెయిన్ కూడా తగ్గించుకుని మళ్ళీ మన ఇండియాకి దాని వాల్యూ మనకే చెప్తున్నాం వచ్చింది ఈరోజు. అంటే పరిస్థితులు మన దగ్గరే.
And modern science describes life in almost the same way as ancient Vedic science. Deep down inside is the Atma. Modern science describes the vacuum state, beyond time, beyond space, the unified field of all of the laws of nature. So this is based upon
Brazil to spread this knowledge around the schools and the universities, because we know this knowledge can be very beneficial to you as a human being.
consciousness-based education wakes up the brain. It enlivens the natural functions of the mind and body. So the improvement is measurable. It's evidence-based. You can measure the change. So today is not a technique, but thinking is automatic. You don't have to do anything extra to have a thought. Tomorrow, you will receive a special sound, and that special sound will allow the active mind to settle down to the quiet mind. But today, we will just close our eyes and not minding anything.
Consciousness-based education. And what is consciousness? It's the basis of life. So Maharishi, who is the founder of this technique, he always explains that transcendental meditation is like watering the roots of a tree.